మన టాపిక్ వచ్చేసి స్టుపిడ్ ఇంటెలిజెన్స్. అంటే ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, మనిషి యొక్క అతి తెలివి వల్ల మనిషి తన కొన్ని మానసికపరమైన ఆలోచనలు, కొన్ని ఊహాగానాలు, కొన్ని భ్రమల కారణంగా తన చుట్టూ తనకు కావాల్సినటువంటి డిజైర్స్ని క్రియేట్ చేసుకోవడానికి చేసేటువంటి పనుల వల్ల, తను ఉపయోగించేటువంటి ఇంటెలిజెన్స్ వల్ల తను తన చుట్టూ ఏర్పరచుకున్నటువంటి ప్రపంచంలో వాస్తవాన్ని వదులుకొని వాటి ప్లేస్లో ఆర్టిఫిషియల్ లైఫ్ని క్రియేట్ చేసుకుంటూ బతుకుతున్నటువంటి హ్యూమన్ లైఫ్. దీంట్లో సైకలాజికల్గా మీరు చెప్పాల్సుకున్న విషయం ఏంటి?
అంటే స్టూపిడ్ ఇంటెలిజెన్స్ అంటే, స్టూపిడ్ అనేది అడ్జెక్టివ్ కింద ఇంటెలిజెన్స్కి అతి తెలివి అన్నట్టు.
Yeah
Stupidity is different, intelligence రెండు opposite words, but correct intelligence కాదు, రాంగ్ ఇంటెలిజెన్స్ use చేస్తున్నాడు అనేది.
yeah yeah
అయితే ఇంటెలిజెన్స్ అనేది యాక్చువల్ ఇంటెలిజెన్స్ మనం ఏమంటామంటే తన ఆ వ్యక్తి తను బ్రతకటానికి అవసరమైనటువంటి ఆ ఎన్వైర్న్మెంట్లో తను నేర్చుకుని కొత్త కొత్త, ఇప్పుడు సపోజ్ ఒక ట్రైబల్ విలేజ్లో ఉన్నాడు ఆ పిల్లోడు, వెళ్తున్నప్పుడు సడన్లీ ఒక యానిమల్ ఏదో అటాక్ చేసినప్పుడు దాని నుంచి ఎలా తప్పించుకోవాలి అనేది ఇంటెలిజెన్స్.
yeah yeah yeah
స్పాంటేనియస్గా తన decision తీసుకున్న intelligence.
yeah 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 సంబంధం ఉండదు.
దానికి నాలెడ్జ్తో సం నాలెడ్జ్ కూడా ఉండొచ్చు, బట్ నాలెడ్జ్ ఉంటే సరిపోదు.
యా
చీట అన్నిటికంటే చాలా ఫాస్ట్ని పరిగెత్తేటువంటి యానిమల్, దాని ఆహారం జింక. జింక వెంటబడినప్పుడు చాలాసార్లు చీట వేటాడటంలో ఫెయిల్ అవుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఆ స్పీడే దానికి ఇబ్బంది. చాలా స్పీడ్ వెళ్ళేసరికి చీట జింక ఏం చేస్తుంది, పరిగెత్తి పరిగెత్తి సడన్లీ టర్న్ తీసుకుంది. ఏం చేస్తుంది, అంత ఫాస్ట్న చీట టర్న్ తీసుకోలేకపోతుంది, అక్కడ దాన్ని సర్వే అయిపోతుంది.
యా
That is intelligence, దానికి ఉన్నటువంటి ఇంటెలిజెన్స్. అలా రకరకాలుగా జంతువులు కూడా వాటి ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఎట్లా వెళ్ళాలి, చెరువు ఎండిపోతున్నప్పుడు వేరే దాంట్లోకి ఎట్లా వెళ్ళిపోవాలి, ఆ చేపలకి ఇంటెలిజెన్స్ ఉంటుంది. అవన్నీ కూడా అంటే ఇంటెలిజెన్స్ అంటే జీవితానికి అవసరమైనటువంటి డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా తీసుకుని దాన్ని యాక్ట్ చేయటం, పెర్ఫామ్ చేయటం, ఆ స్కిల్ని ప్రాపర్గా పెర్ఫామ్ చేసి దాన్ని వెళ్ళటం.
యా దాన్ని బట్టి ఉంటుంది.
చేప ఇలా ఇలా ఊగుతూ వెళ్తుంది, అవసరమైనప్పుడు జంప్ చేస్తుంది, ఆ పక్షి ఎగురుతూ ఉంటుంది, అవసరమైనప్పుడు ఆ నీళ్ళల్లో కూడా వెళ్ళి ఆ చేపను పట్టుకుంటుంది. ఇటువంటివన్నీ కూడా ఇంటెలిజెన్స్. అలాగే మనిషికి కూడా ఉంది.
అయితే మనిషికి ఎప్పుడైతే సమాజం ఏర్పడిందో ఈ బ్రతకడం కంటే ముఖ్యము సామాజికమైన ఇమేజ్ అయింది, ఈగో.
యా.
సమాజంలో నేను గొప్పవాడిని అవ్వాలి, నేను తెలివైన వాడిని అనే పేరు కావాలి. ఇటువంటి దాంట్లో ఏమవుతుందంటే ఇంటెలిజెన్స్ అవసరమైన, బ్రతకడానికి అవసరమైన ఈజీ దాన్ని కూడా కాంప్లికేటెడ్ చేసుకుంటూ ఈ స్టూపిడ్ ఇంటెలిజెన్స్ డెవలప్ చేసుకుంటాడు. ఉదాహరణకు అక్కడ ఆఫర్లో వస్తుందంటే వాడు పోయి కొనుక్కుంటాడు. నువ్వు ఆ షర్ట్ మూడు వేల రూపాయలకు కొన్నావు, నేను ఎయిటీ పర్సెంట్ ఆఫర్లో అమెజాన్లో నేను ఆరు వందల రూపాయలకే కొన్నాను. చూస్తే ఆ మూడు వేల రూపాయలు పెట్టి కొన్న అతను ఫూల్, తన ఇంటెలిజెంట్ అని అనుకుంటూ ఉంటాడు. ఇది కూడా అంతే అనుకుంటుంటే భలే కొట్టేసాడు అతను, అంత తెలివైనడు, కరెక్ట్గా టైంలో తన డెసిషన్ తీసుకున్నాడు అనిపిస్తుంది.
Yeah.
కానీ క్లాత్ అది మ్యానుఫ్యాక్చర్ అయిన తర్వాత same brand, same size, same stitching చేసిన తర్వాత అది ఇది మూడు వేల రూపాయలు పెట్టుకున్నది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ట్వంటీ త్రీ మేలోనేమో తయారైంది, స్టిచ్చింగ్ చేసింది, తను తీసుకుని ఉంటాడు.
Yeah. Yeah.
Same అదే బ్రాండ్ సంబంధించింది టూ థౌజండ్ ట్వంటీలో మ్యానుఫ్యాక్చర్ అయ్యి టూ థౌజండ్ ట్వంటీ మేలో స్టిచ్చింగ్ అయినటువంటిది, రెండు పక్క పక్కన అపీరెంట్లో ఒకటే ఉంటాయి.
సేమ్.
కానీ అది ఆ షోరూంలో three months sorry three years ఉండటం వలన దాని యొక్క లైఫ్ తగ్గిపోయింది. సో ఈ త్రీ థౌజండ్ది కనీసం వన్ ఇయర్ ఒక పదిసార్లు ఉతుక్కున్న ఇరవై సార్లు ఉతుక్కుని వేసుకోగలుగుతాడు. బట్ సిక్స్ హండ్రెడ్ది only four to five times కల్లా అది ఫేడ్ అయిపోవటమో చిరిగిపోవటమో పీస్ పీస్ రావటం జరుగుతుంది. ఇక్కడ ఎవరిస్తారు ఆఫర్లో మనకు ఫ్రీగా? ఏ కంపెనీ అయినా, ఏ ఆర్గనైజేషన్ అయినా, లేకపోతే ఏ ఫ్యాక్టరీ అయినా తన ప్రొడక్షన్ కాస్ట్ కంటే తక్కువకి ఎందుకు ఇస్తారు? ఇచ్చే అవకాశమే లేదు.
Right.
కానీ ఆఫర్లో వచ్చింది కొనేసానంటాడు. ఆఫర్ ఇస్తున్నాడంటేనే అక్కడ అతను ఏదో తన అవతల అమ్మేవాడికి ఏదో ఇబ్బంది ఉంది, అందుకని దీన్ని తోసేస్తున్నాడు. ఎవరు కావాలని నష్టం కోసం బిజినెస్ చేస్తారు, కానీ ఆఫర్లో నాకు దొరుకుతుంది అనుకోవటం, అక్కడ మోసపోవటం, ఇటువంటివన్నీ జరుగుతుంది. ఇది స్టూపిడ్ ఇంటెలిజెన్స్. అలాగే బెట్టింగ్ ఆసి లైఫ్ లీడ్ చేయాలి, స్టాక్ ఎక్స్చేంజ్లో ఇన్వెస్ట్ చేసేసి డే ట్రేడింగ్ చేసేసి లాభాలు ఎప్పుడు గడించేయటం. ఎక్కడి నుంచి వస్తే లాభాలు? ఈరోజు నీకు లాభం వచ్చిందంటే వేరే వాడికి నష్టం వచ్చింది. ఈరోజు వాడికి లాభం వచ్చిందంటే రేపొద్దున నీ దగ్గర నుంచో ఇంకో దగ్గర నుంచో నష్టం పోవాల్సిందే.
Yeah.
కానీ స్టాక్ ఎక్స్చేంజ్లో, స్టాక్ మార్కెట్లోకి వెళ్ళి మనం ట్రేడింగ్ చేసి సంపాదించేసుకోవచ్చు అని ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. తెలివిగా చేయాలి, తెలివిగా చేయాలి, తెలివిగా చేయాలి.
అక్కడ ప్రొడక్షనే లేదు, ప్రొడక్షన్ లేని లాభం రాదు.
అది.
మీరు నేను ఒక గ్యాంబ్లింగో లేకపోతే పేకాట ఆడాం, మీ దగ్గర ఒక రెండు వేల రూపాయలు, నేను ఒక రెండు వేలు పట్టుకొచ్చి ఎన్ని రోజులు ఆడినా ఈ మొత్తం నాలుగు వేలే ఉంటాయి మన దగ్గర.
ఉమ్, ఉమ్,
ఇటు అటు అటు ఇటు ఎక్స్చేంజ్ అవుతాయి తప్ప టైం వేస్ట్ అయిపోతుంటుంది తప్ప, మన ఆహారం వేస్ట్, అన్నీ వేస్ట్ తప్ప ఈ ప్రొ ఇది నాలుగు వేలు ఎప్పుడు నలభై వేలు కాదు.
ఉమ్, ఉమ్,
అలాగే స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రేడింగ్లో ఎక్కడి నుంచి డబ్బు వస్తుందంటే వేరే వాడు నష్టపోయాడు, ఆ నష్టపోయింది ఇంకా ఎక్కువ ఉంటుంది నీకంటే.
ఉమ్,
నా దగ్గర ఒక వన్ ల్యాక్ రూపీస్ ఉంటే ఒక ట్వంటీ పర్సెంట్ లాస్ అయింది, ట్వంటీ పర్సెంట్ లాభం అయింది, ఈక్వల్ కాదు,
yeah.
right? Twenty percent loss plus ఆ బ్యాంక్ యొక్క కమిషన్ పోను ట్వంటీ టూ రూపీస్ పోతే నా దగ్గర మిగిలేది ఎయిటీ ఎయిట్ రూపీస్.
ఉమ్,
ఒక హండ్రెడ్ రూపీస్లో ట్వంటీ పర్సెంట్ పోతే ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్ వస్తే కమిషన్ పోను మిగిలేది నాకు ఎయిటీన్ రూపీసే. ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్ వచ్చినప్పుడు వన్ ఎయిటీన్ రూపీస్ అయింది, ట్వంటీ పర్సెంట్ లాస్ వచ్చినప్పుడు ఎయిటీ ఎయిట్ రూపీస్ అయింది.
ఉమ్, ఉమ్,
ట్వంటీ టూ రూపీస్ పోతే సేమ్ ట్వంటీ పర్సెంట్ లాభం వచ్చినప్పుడు ఎయిటీన్ రూపీస్ వస్తుంది, ఇంకా ఫోర్ రూపీస్ వేరియేషన్ ఉంది. అంటే నా twenty percent loss is equal to twenty five percent profit
um,
gain అయినప్పుడే ఈక్వల్ అవుతుంది. అలా కాకుండా ఎంత వస్తుంది అంత వస్తుంది అని అక్కడ మోసపోతూ ఉంటారు. అలాగే వర్జిన్ చేసుకోవాలని ఇది ఒక కాన్సెప్ట్ ఈ మధ్య బాగా, అంటే ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు కూడా పెరిగిపోయి మానసిక సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు.
ఉమ్, ఉమ్,
వర్జినిటీ ఏముంటుంది? ఎప్పుడైతే అమ్ముడు పోని సరుకును ఆఫర్లో అమ్ముతున్నారో, ఎప్పుడైతే అమ్మాయికి ఏమన్నా ఇబ్బందులు ఉండి రోగాలు ఉండో ఇంకో ఉన్నప్పుడు అమ్మాయికి ఎవరు కూడా ఆమెని ఆశపడే అవకాశం లేనప్పుడు ఆబ్వియస్లీ వర్జిన్ ఉంటుంది.
ఉమ్,
ఆ వర్జినిటీని గ్లోరిఫై చేసి తోసేయటం కోసం చేస్తూ ఉంటారు.
ఉమ్.
తను వర్జిన్ చేసుకుంటాడు.